Welcome to DY news.
గంటి పెదపూడిలో మట్టి మాఫియా భారీ టన్నులతో వందల లారీలు తరలింపు, స్థానిక ప్రజల్లో ఆందోళన. ఇప్పటికే శిథిలమైన ఎర్రంశెట్టివారిపాలెం వంతెన, గంటి పెదపూడి వంతెన కూడా బలహీనపడే అవకాశం ఉందని స్థానిక ప్రజలు, రైతులు ఆందోళన. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం గంటి పెదపూడి గ్రామంలో అధికార పార్టీకి చెందిన ఒక నేత ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబుకి అనుచరుడు మంతెన రవిరాజు లంకలో ఎటువంటి అనుమతులు లేకుండా మట్టిని mattimafia తవ్వి కోట్లాది రూపాయలు ఆశిస్తున్న వైనం అటువైపు కన్నెత్తి చూడాల్సిన పోలీసులు, రెవెన్యూ సంబంధించిన శాఖలు అధికారులు పట్టించుకోకపోవడంతో స్థానికులు తీవ్ర ఆగ్రహంతో గతంలో ఇదే వ్యక్తిపై ఆర్డీఓ స్వయంగా సంఘటనా స్థలానికి చేరుకుని లారీలు, మిషన్ సీజ్ చేసిన వైన్యం ప్రస్తుతం అధికారులు ఎవరూ కూడా ఎటువైపు కన్నెత్తి చూడని పరిస్థితి. 4 గ్రామాల ప్రజలు ఈ లంక గ్రామంలో నివసిస్తున్నారు. వంతెన మీద ఆధారపడి సుమారు 6 గ్రామాల ప్రజలు, రైతులు లంకలోకి వ్యవసాయం పనుల నిమిత్తం వెళుతూ వస్తూ ఉంటారు. ఇప్పటికే ఎర్రంశెట్టివారిపాలెం వంతెన పూర్తిగా శిథిలావస్థకు చేరుకుని వినియోగంలో లేకుండా పోయింది. ప్రస్తుతం గంటి పెదపూడి గ్రామంలో ఉన్న వంతెనపై నిత్యం వందల లారీలు, సుమారు 40 టన్నుల పైబడి లారీలు వెళ్లడంతో ఈ వంతెన కూడా ప్రమాదం జరిగే పరిస్థితి ఉన్నప్పటికీ అధికారులు ఎవరూ పట్టించుకోకపోవడంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. తక్షణమే అధికారులు స్పందించి చర్యలు తీసుకోకపోతే దీనిపై గ్రామస్తులు అందరూ కలిసి రోడ్లు ఎక్కి నిరసనలు తెలిపే పరిస్థితి. ఇప్పటికైనా అధికారులు కళ్లు తెరిచి mattimafia అడ్డుకొని ప్రభుత్వ ఆస్తులను కాపాడాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
మాది పి గన్నవరం మండలం గంటి పెదపూడి గ్రామం. నేను ఎంపీటీసీ వైఎస్ఆర్సిపి. అయితే మాకు గత కొంతకాలంగా ఏదైతే ఈ లారీలు, మట్టి లారీ, ఇసుక లారీలు తిరుగుతున్నాయో దానివల్ల ఇక్కడ మా గంటి పెదపూడి వంతెన చాలా బలహీనపడి కూలిపోయే పరిస్థితిలో ఉంది. ఈ వంతెన మించి వెళ్ళేవాళ్ళు దగ్గరగా 5-6 గ్రామాల ప్రజలు ఉన్నారు ఇక్కడ. ఒకటి బూరుగులంక, రెండు ఊడిముళ్ళంక, మూడోది అరుగులపేట, గంటి పెదపూడి, పెదలంక. ఈ లంక గ్రామాలన్నీ కూడా ఇదే వంతెన మించి వెళ్ళవలసిన పరిస్థితి. రేపు ఈ వంతెన కానీ కూలిపోయినట్టయితే దాన్ని ఎవరు భర్తీ చేయగలుగుతారు? వీళ్ళందరూ మట్టి తీసుకుని వెళ్ళిపోతారు. రేపొద్దున పరిస్థితి ఏంటి? ఇదివరకు మా గ్రామస్తులు ఈ వంతెన లేకముందు అంటి బందుల మీద ఎవరైనా చనిపోతే లంకలోకి తీసుకెళ్ళేవారు. అదే పరిస్థితి ఇప్పుడు కూడా వచ్చేటట్టు ఉంది. కాబట్టి దయచేసి అధికారులందరినీ కోరుతున్నా, అధికారులందరూ కూడా నేను లెటర్ కూడా ఇవ్వడం జరిగింది, ఎవరూ స్పందించట్లేదు. అందుకని నేను మీడియా సమావేశంలో పెట్టవలసి వచ్చింది. దయచేసి మీరందరూ కూడా కోఆపరేట్ చేసి ఈ వంతెన మీద నుంచి లారీలు వెళ్లకుండా చూస్తారని కోరుకుంటున్నాను. ఈ లారీలు ఒకటి కాదు, రెండు కాదు, వందలాది లారీలు పగలు లేదు, రాత్రి లేదు, మధ్యాహ్నం లేదు, ఎప్పుడు లేదు, 24 అవర్స్ తిరుగుతూనే ఉన్నాయి. దయచేసి దానివల్ల పంటలు నాశనం అవుతున్నాయి రైతులకి. అలాగే ఇల్లు కూడా బూడిద దుమ్ము పట్టేసి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అలాగే ప్రజలు కూడా ఊపిరాడక ఈ డస్ట్ వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి అధికారులందరూ దీని మీద స్పందించి యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. పాత్రికేయులు కూడా మీ వంతు ప్రయత్నం చేసి దీన్ని ఆపే విధంగా మీరు ప్రయత్నం చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.
మీరు తెలియపరచాలి. నేను ఇంచుమించు 13 సంవత్సరాలు సర్పంచ్గా చేశానండి ఈ ఊరికి, ఈ గ్రామానికి. ఎన్నో 67 సంవత్సరం వచ్చింది నాకు. 30 సంవత్సరంలోనే సర్పంచ్ అవ్వను నేను. అప్పటి నుంచి కూడా చాలా కష్టపడేవాడు. ఎవరైనా సరిపోతే గ్రామంలోను తెప్పలు కట్టుకుని అయ్యగా కట్టుకుని శవాలను అవతల దాటేసి దాని పరిచేవారండి. అలాగే బాలోగా ఆనాడు కోరితే పాపం బాలయ్య గారు ఇచ్చారండి బ్రిడ్జికి. మా బాధలు చూడలేక ఎంపీగా ఉండి ఆయన ఆ రోజులో 70 లక్షల రూపాయలు గ్రాంట్ ఇస్తే ఆ 70 లక్షలు కాకపోతే తర్వాత మళ్ళీ ఇంకో 30-40 లక్షలు ఇస్తే కోటి రూపాయలు ఉంటుందండి దీన్ని. ఇది ప్రజలకండి, 5,000 మంది ప్రజలు వెళ్ళి వస్తూ ఉంటారండి. ఆ రవాణా అంటే ఏ కూరగాయలు అవి తప్ప కానీ పెద్ద లోన్లు ఏమి వెళ్ళవండి. ఇదిగోండి ఈ మట్టి తోలుకి ఇసుక తోలుకి తోలేసండి బ్రిడ్జిని మొత్తం నాశనం చేస్తున్నారండి. ఇది ఏమైనా పోయిందనుకోండి మాకు గత్యంతరం లేదండి. ఈ గ్రామానికి చాలా అన్యాయం జరుగుతుందండి ఇది. కాబట్టి మీరు ప్రభుత్వానికి తెలియపరిచి మాకు ఈ బ్రిడ్జి మీద హైవే ఎక్కువ లోడ్లు వెళ్లకుండా ఈ లారీల్ని, మట్టి లారీల్ని, ఇసుక లారీని ఆఫ్ చేయవలసిందిగా ప్రజల తరఫున నేను సర్పంచ్గా కోరుతున్నానండి. ఇక్కడ బ్రిడ్జి మొత్తం జాయింట్లు ఇడిపోయిందండి బ్రిడ్జి. ఎక్స్ సర్పంచ్ అని చెప్పాను కదా ముందు, ఎక్స్ సర్పంచ్ అండి.